మరి తాదాత్మ్యం చెందకుండా ఈ లౌకిక ప్రపంచంలో వ్యవహారం చేయడం సాధ్యమేనా? సాధ్యమే. ఈ స్థితి కేవలం విన్నంత మాత్రాన, చదివినంత మాత్రాన మనకు కలుగదు. మనం రైలులో ప్రయాణం చేయడం కోసం బెర్తు రిజర్వు చేసుకుంటాం. మనకు కేటాయించిన బెర్తును ఉపయోగించుకుని మన గమ్యం చేరగానే విడిచిపెట్టేస్తాము. అలానే ఈ లోకంలో మనకు సమకూర్చబడి ఉన్న అన్నింటినీ ఏదో ఒక రోజు విడిచి వెళ్ళాలనే సత్యాన్ని గ్రహించి మానసిక సంసిద్ధతను అలవరుచుకోవాలి. అట్టి వ్యక్తి చేసే ప్రతి పనిని ఈశ్వర నిర్ణయమేనని సంపూర్ణంగా భావిస్తాడు. తద్వారా లభించే ఫలాలను కూడా ఈశ్వర ప్రసాదంగానే స్వీకరిస్తాడు. ఈ భావననే కర్మయోగం అంటుంది శాస్త్రం. ఈ వ్యక్తిలో లక్ష్య సాధనకు ఎదురుపడే అవరోధాలను అధిగమించే సామర్థ్యం భగవదనుగ్రహం వల్ల సిద్ధిస్తుంది. గృహస్థు కేవలం భోగబుద్ధితో కాకుండా తన ధర్మాలను, కర్తవ్యాలను ఈశ్వరార్పణ బుద్ధితో ఆచరించి రుణ విముక్తి పొందే ప్రయత్నం చేయాలి. రుణాలు ఎన్ని రకాలు? రుణాలు ఐదు రకాలు. ఒకటి దేవరుణం, రెండు ఋషి రుణం, మూడు పితృరుణం, నాలుగు భూతరుణం, ఐదు అతిథి రుణం. వీటిని తీర్చుకోవాల్సిన పూర్తి బాధ్యత గృహస్థులకు ఉన్నది. దేవరుణం అంటే ఏమిటి? మనం పీల్చుకోవడానికి ప్రాణవాయువు, మనల్ని మోస్తూ పంటలివ్వడానికి భూమి, మన అవసరాలను దప్పికను తీర్చే జలము మొదలగు ఈ పంచభూతాలే మన జీవితానికి ఆధారములు. ఇవన్నీ భగవంతుని సృష్టిలో భాగములే. అట్టి ఈ పంచభూతాలే మనకు ప్రత్యక్ష దేవతలు. వాటికి మనం ఎంతో రుణపడి ఉన్నాము. నీటిని ఇచ్చినందుకు జలము, వెలుగును ఇచ్చినందుకు సూర్యుడు, ప్రాణాన్ని ఇచ్చినందుకు గాలి మన నుండి ప్రతిఫలం ఆశించడం లేదు కదా! కనుక వాటి పట్ల కృతజ్ఞతా భావనతో ప్రతినిత్యం గృహంలో భగవదారాధనను నిర్వర్తించుటచే దేవరుణం తీరుతుంది. ఋషి రుణం అంటే ఏమిటి? మన శాస్త్రాలకు, సంస్కృతికి మూలం ఋషులు. వాటిని ప్రసాదించిన వారికి మనం రుణపడి ఉన్నాము. భౌతికంగా వారు మన ముందు లేకపోయినా మన గురువును వారి ప్రతిరూపంగా భావించి సద్బుద్ధితో వారిని సేవించాలి. వారు మనకు అందించిన శాస్త్రములను అధ్యయనం చేసి దానిని ఆచరించడం ద్వారా ఋషి రుణం తీర్చుకోవచ్చు.
పితృరుణం అంటే ఏమిటి? మన జన్మకు కారకులైన మన తల్లి తండ్రులకు మనం రుణపడి ఉన్నాము. వారు జీవించి ఉన్నంతకాలం కంటతడి పెట్టకుండా చూసుకోవాలి. మన వలన వారు ఏనాడు కష్టపడకూడదు. ఎన్నడూ బాధపడకూడదు. అంతేకాదు, వారు మరణించిన పిదప శ్రాద్ధకర్మలు, పిండ ప్రదానాలు వంటి కర్మలను ఆ తిథి నాడు విధిగా నిర్వర్తిస్తూ పితృరుణం తీర్చుకోవాలి. మరణించిన తల్లిదండ్రులకు శ్రాద్ధకర్మలు చేయాలా? తల్లిదండ్రుల రుణాన్ని శ్రాద్ధకర్మలను ఆచరించుట ద్వారానే తీర్చుకోగలము. శ్రద్ధతో చేసేదే శ్రాద్ధం అంటారు. మన జన్మకు కారకులై మనలను పెంచి పోషించినందుకు కృతజ్ఞతగా వారు జీవించి ఉన్నంత వరకు వారికి కావలసిన వసతి సౌకర్యాలను ఏర్పరచి సుఖపెట్టాలి. అనంతరం వారికి శ్రాద్ధ విధులు నిర్వహించి రుణం తీర్చుకోవాలి. మనం నిర్వహించే శ్రాద్ధకర్మలు చనిపోయిన వారికి ఎలా అందుతాయి? రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అంటే రుణానుబంధ రూపమే ఈ జన్మ అని అర్థం. ప్రతి వ్యక్తికి ఈ లోకంతో రుణం ఉంటుంది. తల్లిదండ్రుల రుణాన్ని కొడుకు తీర్చడమే మన హిందూ సంస్కృతిలో విశిష్టమైన అంశం. వారి రుణాన్ని తీర్చేందుకై కొడుకు నిర్వహించే శ్రాద్ధకర్మలను పితృలోకంలో వసించే పితృదేవతలు స్వీకరిస్తారు. తద్వారా రుణ విముక్తులై వంశాభివృద్ధిని, శాంతిని పొందుతారు. స్వర్గస్థులైన తల్లిదండ్రులకు బ్రహ్మకపాలంలో శ్రాద్ధకర్మలు చేస్తే మళ్ళీ ఎప్పుడూ చేయనవసరం లేదని అంటారు. అది నిజమేనా? ఇది నిజం కాదు. బద్ధకానికి, సోమరితనానికి నిదర్శనం. అనుకోని అవాంతరం ఎదురై శ్రాద్ధకర్మ చేయలేకపోతే అప్పుడు బ్రహ్మకపాలంలో చేసిన తీర్థవిధి రక్షిస్తుంది. అంతేకాని మనం ఇంట్లో మూడు పూటలు సుష్టుగా తింటూ సంవత్సరానికి ఒక్కసారి పెట్టే శ్రాద్ధాన్ని విస్మరించడం దోషం. భూతరుణం అంటే ఏమిటి? మనకు నిత్య జీవితంలో ఎన్నో జీవరాశులు సహకరిస్తున్నాయి కనుక వాటి పట్ల మనం రుణపడి ఉన్నాము. క్రిమి కీటకాల వంటి అల్పజీవుల పట్ల కూడా దయ, జాలి కలిగి మెలగాలి. ఈ ప్రకృతిలో మనతో పాటు జీవించే సర్వ హక్కులు వాటికి ఉన్నాయి. వాటిని హింసించడం, చంపడం వంటి క్రూరమైన చర్యలు మానుకుని వాటి జీవనానికి సహకరించుట ద్వారా భూతరుణం తీర్చుకోవచ్చు. అతిథి రుణం అంటే ఏమిటి?
అతిథి దేవో భవ అంటారు. తిథి, వార, నక్షత్రాలు చూడకుండా వచ్చేవారే అతిథి. అతిథి మన ఇంటికి వచ్చినప్పుడు వారిని సత్కరించాలి. వారిని చులకనగా చూడడం, తూలనాడడం చేయకూడదు. వారిని తగురీతిలో సత్కరించుటయే గృహస్థుల ధర్మం. అతిథులను సత్కరించుకునే భాగ్యం మనకు కలిగించినందుకు అతిథిని అభినందించాలి. తక్కిన ఆశ్రమవాసులైన బ్రహ్మచారులను, వానప్రస్థులను, సన్యాసులను గృహస్థులే పోషించి ఆదరించాలి. ఈ రకంగా పంచ రుణాలను తీర్చుకుంటూ పిల్లలను సంస్కారవంతులుగా తీర్చిదిద్ది పెద్దల పట్ల బాధ్యతలను నెరవేరుస్తూ సద్గురువును ఆశ్రయించి గురువు ఉపదేశించిన వాక్యాలతో జీవితాన్ని సంస్కరించుకునే సాధకుడు ధన్యుడు.